హలో అండి, ఈరోజు వచ్చేసి ఒక మంచి దోశ రెసిపీని అయితే చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు సజ్జలు, ఒక కప్పు జొన్నలు, వీటిని 6 గంటల సేపు నానబెట్టేసుకోవాలి. వీటిని మొత్తాన్ని కలిపి నానబెట్టేసుకోవచ్చు. శుభ్రంగా కడిగి నానబెట్టేసుకొని తర్వాత మిక్సీ పట్టే ఒక 10 నిమిషాల ముందు ఒక స్పూన్ అటుకుల్ని నానబెట్టేసి అటుకులు కూడా వేసేసి మొత్తాన్ని మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇలా నైట్ అంతా బయట పెట్టేసుకొని తర్వాత మార్నింగు మొత్తం ఒకసారి కలిపేసుకొని రుచికి సరిపడా సాల్టు, జీలకర్ర వేసి కలిపేసుకొని స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం వేడైన తర్వాత ఇలా మంచిగా దోశ వేసుకొని ఆయిల్, ఆనియన్స్ వేసేసి మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే హెల్తీగా టేస్టీగా జొన్నలు మరియు సజ్జలతో దోశ అయితే రెడీ. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఏ చట్నీతో తిన్నా సరే. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.